హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి రాత్రి మిగిలిపోతే అన్నాన్ని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా లేదా ఈవినింగ్ టైంలో స్నాక్ టైంలో అయినా ఇలా ఒక్కసారి వడలు చేయండి, చాలా బాగుంటాయి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారు. అండ్ ఈ వడల్ని మీరు డీప్ ఫ్రై కూడా చేసే పని లేదు, ఆయిల్లో చాలా రుచిగా కూడా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా అయితే ఒక కప్పు రైస్ని తీసుకోవాలి. ముందుగా ఉడికించుకొనైనా తీసుకోండి, లేదా ముందు నైట్ మిగిలిపోయిన అన్నమైనా మార్నింగ్ మిగిలిన అన్నమైనా తీసుకోవచ్చు. దీంట్లో ఒక 3 ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం అల్లం ముక్క వేసి చక్కగా వడలైతే చేసుకుందాము. ముందుగా ఈ అన్నం మొత్తాన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి తీసుకోండి. ఆల్రెడీ అన్నంలో జీలకర్ర వేసుకున్నాం కదా, జీలకర్రతో పాటు అన్నం మొత్తాన్ని మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను. ఇందులో వాటర్ లాంటివి ఏమీ వేయక్కర్లేదు. తర్వాత తీసుకున్న ఎండుమిర్చిని ఇలా ముక్కల కింద కట్ చేసుకొని అన్నంలో వేసుకోవాలి. ఇందులోనే అల్లాన్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి, ఒక 2 ఇంచుల అల్లాన్ని. తర్వాత మొత్తాన్ని ఫైన్గా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం కూడా వాటర్ వేయలేదు. మీరు తీసుకున్న అన్నం మరీ పలుగ్గా ఉంటే కొంచెం వాటర్ అయితే వేసుకోవచ్చు. తర్వాత ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ రైస్ మొత్తాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇందులో ఒక పావు కప్పు పొడి బియ్యం పిండి వేసుకోండి. ఒక కప్పు పెద్ద బౌల్తో రైస్ తీసుకుంటే పావు కప్పు బియ్యం పిండి సరిపోతుంది. తర్వాత ఇందులో కొన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, కాస్త కరివేపాకు, మీ దగ్గర ఉంటే కొత్తిమీర తరుగు కూడా వేసుకోండి. అండ్ ఒక గుప్పెడు నువ్వులు వేస్తున్నాను, తెల్ల నువ్వులు చాలా బాగుంటాయి. తర్వాత రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇందులో కూడా వాటర్ అనేవి అస్సలు వేసే పని లేదు, రైస్లో ఉన్న తేమతోనే ఈ పిండి అంతా కలిసిపోతుంది. వాటర్ వేసి పిండి లూజ్ అయిందంటే అనుకున్న విధంగా వడలు క్రిస్పీగా రావు, కొంచెం సాఫ్ట్గా వచ్చేస్తాయి వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటే. సో వాటర్ ఏమీ వేసుకోకుండా కొంచెం ఆయిల్ వేసుకొని తడుపుకున్నారంటే చక్కగా చేతికి అంటుకోకుండా పిండి అంతా ఇలా ముద్దలాగా అయిపోతుంది. ఇప్పుడు ఈ ముద్దని చిన్న చిన్న ఉండల్లాగా తీసుకొని వడల్ని ఒత్తుకోండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా వడల్లాగా ఒత్తుకొని చేసుకున్న వడలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. చూసారు కదా, చాలా తక్కువ ఆయిలే వేశాను. ఇలా ఆయిల్ వేసుకొని కాస్త వేడైన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న వడల్ని ప్యాన్లో వీడియోలో చూపించిన విధంగా సెట్ చేసుకొని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే చక్కగా రెండు వైపులా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఇందులో మనం బియ్యం పిండి వేసాం కాబట్టి బియ్యం పిండి వల్ల వడలు బాగా క్రిస్పీగా ఉంటాయి. అదేవిధంగా ఇందులో రైస్ కూడా ఉంది కాబట్టి లోపల సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఇలా రెండు వైపులా చక్కగా టర్న్ చేస్తూ కాస్త లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. ఇదే పద్ధతిలో మిగిలిన పిండిని కూడా చిన్న చిన్న వడల్లాగా చేసుకొని ప్యాన్లో సెట్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. మీరు కావాలంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. నార్మల్ గారెలు వడలు ఎలా చేసుకుంటామో అలా డీప్ ఫ్రై చేసినా సరే ఎక్కడా కూడా బ్రేక్ అవ్వవు, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇలా రైస్ వడల్ని చేయండి, చాలా చాలా బాగుంటాయి. వీటికి కాంబినేషన్గా ఏ చట్నీ అయినా చాలా టేస్టీగా ఉంటుంది. రోటి పచ్చడి అయితే అద్భుతంగా ఉంటుంది. అండ్ లోపల కూడా చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, పైన క్రిస్పీగా కూడా ఉన్నాయి. ఈ రైస్ వడలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.